ఎయిట్ మినిట్ ఆఫ్ చేస్తా. బికి ఆగు. ఎప్పుడే బంద్ చేసిండు?
ఏమైంది?
మా గుట్టి.
ఇది వరకే కూర్చోరా.
అలా నిలబడి ఉండడం వల్ల మన బ్యాక్ బోన్ అయితే ఈజీగా ఇరిగిపోతుంది. దీన్ని అప్పుడు దాని నుంచి ఎలా తప్పించుకోవాలో తెలియదు. మీరు ఇంతవరకు మీ లైఫ్లో లిఫ్ట్ ఎక్కి ఉంటే వీడియోకి లైక్ చేయండి. అలాగే లిఫ్ట్ ఎక్కడం అంటే భయం లేని వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి చూద్దాం ఎంతమందికి భయం ఉండదు. అప్పుడు మీ దగ్గర ఏదైనా మెత్తటి వస్తువు ఉంటే దాన్ని తీసుకొని మీ హెడ్ కింద ఇలా పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా లిఫ్ట్ ఎక్కినప్పుడు అది కంట్రోల్ తప్పి.
ఇందులో
గోలు వేసుకుంటే గోలు వేసుకుంటే.
ఏ దగ్గుతానికి నాకు పోసింది బొత్తికలు అనగబెట్టి.
Good morning. Good morning friends.
తక్కువ వస్తే దొరుకుతాయి.
సరే
వాడు ముఖం కడుక్కున్నాడు, కడుక్కోలేదా? వాడు వేడన్నం తింటాడు, అన్నం ఉన్నది కూర ఉన్నది, అది అట్నే వేసుకుంటాడు. వంకాయ కూర
టిఫిన్.
కూర వండుతా, ఫస్ట్ బియ్యం పెట్టాలి. బియ్యం ఏమో పని కూర కూర వండుతా అయిపోతుంది.
ఇడ్లీ, దోశ.
<laughs> అది రెండు అంటమంటాను కదా, రెండు అంట.
నాది
పెట్టు, నేను ముఖం కడుక్కొని వస్తా.
డాడీ మమ్మీ జోనా పూరి తింటా, పూరి తిను.
బావులు కటోర ఇయ్యాలా
మమ్మీ ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాలి. పప్పా మమ్మీ డాడీ
బావా? నాకు అక్క పోతుంది. దగ్గుతే ఇట్లా చెయ్యి అడ్డు పెట్టుకొని దగ్గాలి. పెట్టుకో ఒకసారి.
ఆయిల్ ఉన్నాయి కదా, ఇటు సైడ్.
బాగుందా?
సూపర్.
అవుతుంది, నేను మళ్ళీ అలా పెడతాను, ఖరాబ్ అవుతుంది.
ఎందుకు బియ్యం వేస్తాను? ఏమన్నా ఉన్నాయా?
ఇసుకున్నది.
అట్లానా? ఏ they dicky బాబాయ్కి ఒక పైల మీకు బాబాయ్ ముఖం కడుక్కున్నాడు అట్నా? అన్నం తినమాను, వేడన్నం అది, వేడన్నం వేడి కూర అనుకో.
డాడీ
కడుక్కున్నాడు అడిగి రాకు, అన్నం తింటాడు. అన్నం ఉన్నది దాంట్లో, అన్నం కూర ఉన్నది,
బాబాయ్ ఫోన్ మాట్లాడతాడు పైన.
అది కూర ఉన్నది కదా తింటాడు.
అక్కడ చిన్న సైకిల్ నేర్పిస్తాం. బాబాయ్ డాడీ సైకిల్ నేర్చుకుంటా, అక్క అక్క దొక్కిపిస్తాను.
బెండకాయలు ముదురుతాయి అన్నావు కదా నువ్వు, ముదురుతాయి కావచ్చు అనుకున్నా.
ఇప్పుడు చూడు డాడీ, చేపలు ఉంటాయి చూడే, అది వండుతావా?
ఎండు చేపలారా? వండుతా వండుతా. ఏమో డాడీ బిక్కి కావాలంటాడు.
నీళ్ళు మీ నీళ్ళు
అద్దు ఆగు.
అయ్యి చేపలు
ఇవి అరవై రూపాయలు.
ఎన్ని ఇచ్చారు మరి?
అమ్మేనా?
గట్లా
ఉల్లిగడ్డలు ఎత్తరారు జోన. రెండు చిన్నవి.
డాడమ్మ
సార్ ఇంకా అల్లుడే కాదు.
అవన్నీ పడేసినావా?
బిక్కి నాకు కూడా ఒకటి. నాకు వద్దు, అంత దుమ్ము పడ్డది.
ఆగు, నేను అంచిత్తుండు, నేను వంచుతుండు.
బిక్కి
జెసికా మిట్రా.
బిక్కి బిక్కి జోన ఆగరా, నేను అంచుతాను. పెద్ద తెప్ప తెలిసి అస్సలు ఆగదు అందరు వెనక.
ఆగా పో. జన పిలుస్తాడు. చూసేస్తాను. నాకు సైకిల్ ఎవరు స్లాబ్ పైకి ఎక్కుపో, బాబాయ్ ఉన్నాడు. బాబాయ్ ఫోన్ మాట్లాడుతాను. డాడీ సైకిల్. అరే లే, అరే కూతురు డాడీ
అటు పోయినాక వస్తు కానీ ఇప్పుడు ఏం అవసరం లేదు.
ఇప్పుడు ఏమంటుంది? ఆడికి బయట చూసేస్తా సైకిల్ తొక్కుతానంటాను. అయ్యో చూసావా డాడీ కింద పడేయాలని ఎట్లా చేస్తాను? నువ్వు తొక్కుతాను మరి రోజు తొక్కుతా ఉంటేనే మరి చూస్తాను అని తొక్కుతాను. అడిగితే నువ్వు ఇచ్చే మనుషులు కాదు. కింద పడేయాలని
వేగినాయి, ఇంక ఇవే బాగా వేగినాయి. బాగా వేగితే కూడా
కూర అంటారు అయిపోయినా
బెండకాయ ఇప్పుడు అయింది వండాలి.
తీయకు. ఏం డెకరేషన్? ఏం డెకరేషన్? ఉంది డెకరేషన్. సరే
ఏం చేస్తానో జెసికమ్మా?
ఆకలి వస్తుంది. డెకరేషన్ చేద్దామా?
ఇప్పుడు అవుతుంది, మర్చిపోయినట్టే అవుతుంది.
ఏంటి?
బొమ్మడీలు మామయ్య బొమ్మడీలే ఎక్కువ తినేది. నా అది బురద నాగలి పోయిందంటే బొమ్మడీలు వేయించి పెట్టేది.
నాకు బొమ్మిడిల కూర వండరా,
ఉంది అంటే
పొడుగ్గుంటాయి అవి. ఎండు చేపలు తెలుసు నీకు. అప్పుడు
బొమ్మడీల కూర తాతయ్య తాతయ్య ఎక్కువ తినేదిరా బొమ్మడీల కూర.
చిల్లిన చిల్లి షీ బొంబిల అవేమన్నా నాకు తెలుసు, ఒకసారి చూపిస్తాను.
నువ్వు ఇంకా అవే ఏ వండలే నేను, అసలే వండలే. ఇప్పుడు చాలా రోజులు, కొన్ని సంవత్సరాలు అవుతుంది వండక.
రొయ్యలు వండుకున్నాం.
వట్టి చేపలు వండిన, రొయ్యలు వండినా కానీ
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా డాడీ పక్క కర్రీ చేసిన తర్వాత మేము పార్క్
పార్క్ కాదు అది, ఆడుకునే గ్రౌండ్.
ఆడుకునే గ్రౌండ్ ఫ్రెండ్స్. అలా ఉయ్యాల లేవుండే ఫ్రెండ్స్. ఆడ సైకిల్ దొక్కుతా నేను, మా డాడీ నేర్పిస్తాడు. మా డాడీ ముందు మా తాత ముచ్చట్లు పెట్టుకుంటాడు.
నువ్వు
నేను సైకిల్ నొక్కుకుంటా, పెద్దకున్న చిన్నక షటిల్ ఆడుకుంటాడు.
మొన్న అక్క చేసినది రసం మంచిగా ఉన్నది, టమాటా రసం.
గట్నే నేను అనేది
అల్లం వెల్లిపాయవా?
అంటుకుంటుంది అడుగు.
ఏం చేస్తాను?
కూర వండుతాను
నాకు కళ్ళు కనిపిస్తలే అనుకుంటున్నా.
కనబడుతుంది చూడరా, అందుకే మంచిగా చూస్తాను
మరి మళ్ళీ ఎందుకు అడిగినావు ఏం కూర అని?
కూర కూర వండుతానో తెలియదు.
చూస్తాను కదా.
బెండకాయ.
బెండకాయ
మా ఫ్రెండ్ ఏమంటా తెలుసా? ఇంగ్లీష్లో లేడీస్ ఫింగర్, తెలుగులో బెండకాయ, హిందీలో బెండి.
ఓ
గంత కారం ఎవరైనా ఇంకా రానని.
అమ్మా.
బెండకాయ దొండకాయ నువ్వేనా గుండకాయ?
అల్లం.
ఒక చాయ్.
కూర అయిందా మమ్మీ మరి?
ఆ, అయిందిరా.
మమ్మీ.